హాయ్ హలో అందరికీ, welcome back to my channel. నేను మీ శివాని. సో ఈరోజు నేను దొండకాయ గ్రేవీ చేయబోతున్నాను. అది ప్రాసెస్ ఏంటో చూసేయండి.
సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. పచ్చిమిర్చీలు అయితే ఒక మూడు తీసుకున్నాను, ఎండుమిర్చీలు ఫోర్ టు ఫైవ్ తీసుకున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత టీ స్పూను ధనియాలు, వన్ టీ స్పూను పుట్నాలు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చిన వెంటనే తీసేసుకోవాలి, వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా షిఫ్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇప్పుడు మనం దొండకాయలు వేసుకోవాలి. ఆయిల్ వేయన వేయని అవసరం లేదు, అదే ఆయిల్ సరిపోతుంది. మనకు మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి దొండకాయలు. ఇప్పుడు కొద్దిసేపు మనం మూత పెట్టేసేద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటే అడుగంటుతుంది, లేక లేదంటే అడుగంటుతుంది. సో చూసుకుంటూ చేస్తుండాలి. సో ఇప్పుడు అదే కడాయిలో three tablespoons of oil వేసిన. ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు వేసుకుందాం.
ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులో టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా గ్రేవీ, అది ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి మంచిగా ఈవెన్గా. కలుపుకున్న తర్వాత కొద్దిగా మిక్సీకి ఉంటాయి కదా వాటర్, అవన్నీ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనం మనకి తగినంత థిక్నెస్ కోసం వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కారం వేసుకొని పసుపు వేసుకోవాలి. కారం one and half tablespoon వేసిన నేను, పసుపు హాఫ్ స్పూన్ వేసిన. సో ఇందులో దొండకాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు థిక్నెస్ ఎంత కావాలో అంత వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఉంచాలి. ఉంచిన తర్వాత ఒక త్రీ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు కొత్తిమీరతోటి సర్వ్ చేసుకోవాలి. ఇంతే అండి, దొండకాయ గ్రేవీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.